పొన్నూరు నియోజకవర్గం మన్నవ గ్రామ సర్పంచ్ మీద పట్టపగలు ఒక పాశవికమైన దాడి జరిగింది. ఆ దాడిలో తీవ్రంగా గాయపడినటువంటి ఆ మన్నవ గ్రామ సర్పంచ్ బునిగల నాగమల్లేశ్వరరావు గారిని ఫస్ట్ ఎయిడ్ పొన్నూరులో చేసి సీరియస్ కేసుని భావించి గుంటూరు తరలించడం జరిగింది. గుంటూరులో వైద్యులు పరీక్షించి ఆయన క్రిటికల్గా ఉంది ఆయన పరిస్థితి అని ఇప్పుడే తెలియపరిచారు. మేమందరం వెళ్ళి కూడా ఆయన్ని చూసాం, ఆయన స్పృహలో లేడు. ఇది ఒక టీ స్టాల్ దగ్గర టీ తాగుతున్న సమయంలో హఠాత్తుగా నలుగురు వ్యక్తులు వచ్చి బలమైనటువంటి రాడ్లతో కొట్టినట్టుగా ఆ హోటల్కు సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ బహిర్గతమైంది. సరే, అఫ్కోర్స్ ఆ సీసీ ఫుటేజ్ని పోలీసులు తీసుకువెళ్లారు, విచారణలో భాగంగా తీసుకువెళ్లారో లేకపోతే ఆ సీసీ ఫుటేజ్ని తొక్కిపెట్టాలనే ఉద్దేశంతో తీసుకువెళ్లారో మాకు అనుమానం కలుగుతూ ఉంది. కారణం ఏంటంటే ఎవరో చెప్పారు, వాస్తవం ఏంటో తెలియదు. పోలీసులే ఈ కొట్టిన వ్యక్తుల్ని క్షేమంగా బయటకు తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు అని. This is hearsay. పోలీసుల మీద ఈ రకమైనటువంటి అపనమ్మకం, అనుమానం ఉన్నటువంటి దశలో ఆయన్ని కొట్టినటువంటి వ్యక్తుల మీద సరైనటువంటి చర్య తీసుకోవాల్సిందిగా, పోలీసు ఉన్నతాధికారులు ఇంటర్ఫీర్ కావాల్సిందిగా, దీని వెనుక ఎవరున్నారు ఏమిటి అనేది కూడా ఇన్వెస్టిగేషన్లో బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటున్నాం. ఈ మన్నవ గ్రామ సర్పంచ్ అయినటువంటి నాగమల్లేశ్వరరావు చాలా రాజకీయ చరిత్ర కలిగినటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి. బొనిగల వేణుప్రసాద్ కాంగ్రెస్ పార్టీలో, అంటే వీరి అన్నగారు మండలం ఎంపీపీగా చేశారు, సీనియర్ నాయకులు. ఆ గ్రామంలో తెలుగుదేశం పార్టీ ప్రోద్బలంతో కొందరు వ్యక్తులు ఈయన మీద ఈ రకమైన దాడి చేసి చంపాలనే ప్రయత్నం చేసినట్టుగా గాయాలు బట్టి మాకు అర్థమవుతా ఉన్నది. మేము రిక్వెస్ట్ చేసేది పోలీసు యంత్రాంగాన్ని, పోలీసుల మీద మాకు డౌట్స్ ఉన్నాయి, సక్రమంగా విచారణ జరుపుతారా లేదా, సెక్షన్లు బలమైన వేస్తారా లేదా అనే అనుమానాలు మాకున్నమాట వాస్తవం. దానికి కారణం పోలీసు యంత్రాంగం రాజకీయ గుప్పెట్లో పనిచేస్తుంది కాబట్టి ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో ఎస్పీ గారు, వారిని ఇంకా పై ఉన్నతాధికారులను కూడా మేము ఈ సందర్భంగా వారిని రిక్వెస్ట్ చేస్తున్నాం. మీరు ఇంటర్ఫీర్ అయ్యి ఈ కేసు విచారణలో గట్టి విచారణ చేయాలని, బలమైన సెక్షన్స్ అంటే బలమైన సెక్షన్స్ అంటే ఏదైతే జరిగిందో ఆ సెక్షన్స్ వేసి వారి మీద కఠిన చర్య తీసుకునే విధంగా కోర్టుకు సబ్మిట్ చేయాలని మేము ఈ సందర్భంగా కోరుతున్నాం. ఇప్పటికే ఆ హోటల్లో రికార్డ్ అయిన సీసీ ఫుటేజ్ పోలీసులు తీసుకుని వెళ్లే ముందే that was also release. వాళ్ళే రిలీజ్ చేసినట్టున్నారు, వాళ్ళు చేశారో లేకపోతే ఎవరు చేశారో అది కూడా సోషల్ మీడియాలో ఎవరెవరు కొట్టారో, ఎన్ని దెబ్బలు కొట్టారో, దేంతో కొట్టారో చాలా క్లియర్గా ఆ సీసీ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి సందర్భం కూడా ఈ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. కాబట్టి పోలీస్ వారు, ముఖ్యంగా పోలీస్, పొన్నూరు పోలీస్ తక్షణమే దీని మీద యాక్షన్ తీసుకునే కార్యక్రమం చేయాలని వారిని కోరుతూ ఉన్నాం.